పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం దుర్గాడ గ్రామంలో ప్రజా నాయకుడు కాపు ఉద్యమనేత వంగవీటి మోహనరంగ జన్మదిన వేడుకల సందర్భంగా గ్రామంలో సంబరాలు చేసి ర్యాలీ నిర్వహించారు. అందులో భాగంగా కొంతమంది యువకులు దళితవాడలో ఉన్న భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఫ్లెక్స్ని చించేశారని, మరో కొంత దూరంలో ఒక ఇంటిపై డ్రింక్ సీసాలు, బీరు సీసాలతో దాడి చేశారని, దాడి జరిగిన రాత్రి పోలీస్ స్టేషన్కు దళిత యువకులు ఫిర్యాదు చేశారు. సంఘటన స్థలానికి సిఐ శ్రీనివాస్, ఎస్ఐలు చేరుకుని దోషులు ఎవరైనా పట్టుకుని కఠినమైన చర్యలు తీసుకుంటామని అన్నారు. ఈ విషయం తెలుసుకున్న గ్రామ ప్రజలు, పలు దళిత సంఘాల నాయకులు, మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు గుబ్బలరాసు, బహుజన సమాజ్ పార్టీ పిఠాపురం నియోజకవర్గం ఇన్ఛార్జ్ కండవల్లి లోవరాసు, మాల మహాగర్జన వ్యవస్థాపక అధ్యక్షుడు దానం లాజర్ బాబు, దారా వెంకట్రావు సంఘటనా స్థలానికి చేరుకుని ఇటువంటి సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
రంగా గారంటే ప్రతి ఒక్కరికి గౌరవం ఉంది. ఆయన గౌరవాన్ని మీరు కొంతమంది పరికమాలు ఎదవల్లారా, ఆయన గౌరవాన్ని తీనాకి మీరు సిద్ధమవుతున్నారు. కబర్దాలు చెప్తున్నాను, మిమ్మల్ని ఎవరు కాపాడలేరు. అయ్యా ఎస్పీ గారు ఒకటే చెప్తున్నానయ్యా, ఇలాంటి దుర్మార్గుల్ని ఈ వంగవీటి రంగా అనే మహా గొప్ప నాయకుడు విలువలు తీసే ఎదవల్ని మీరు ఇమ్మీడియట్లుగా కూడా ఇలాంటి వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళ బయట రాకుండా వాళ్ళ గుణపాఠం చెప్పాలని చెప్పేసి ఎస్పీ గారిని నేను కోరుకుంటూ ఉన్నాను. అయ్యా డిఎస్పీ గారు, రాత్రి అనగా జరిగింది, ఇప్పుడు కూడా మీరు రాలేదు. కానీ మీరు వచ్చినా రాకపోయినా మీ డిపార్ట్మెంట్ ఎస్సీ గారు ఏమని సీఏ గారు ఏమని తెల్లవారులు ఇక్కడ ఉండి గొడవలు లేకుండా చేసినందుకు మీ డిపార్ట్మెంట్కి.
ఫోన్లు సైలెంట్ పెట్టండి.
అందరికీ జై భీములు. నా పేరు గుబ్బలరాజు, ఆంధ్రప్రదేశ్ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు గొల్లప్రోలు మండలం దుర్గాడ గ్రామం ఎస్సీ పేటలో అంబేద్కర్ ఫ్లెక్సీని చించి అవమానించిన ఘటన గురించి ఫ్యాక్స్ ఫైండింగ్ కోసం ఈ గ్రామాన్ని సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా ఇటీవల కాలంలో దళితుల మీద విపరీతమైన దాడులు జరుగుతూ ఉన్నాయి. మన జగపతి రాజపురంలో జరిగింది, మొన్న పిఠాపురం అగ్రహారంలో జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా దళితుల మీద మరి పార్టీ పరంగా జరుగుతున్నాయో, పార్టీ మార్పు చెందడం వల్ల జరుగుతుందో, ఒక సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ముఖ్యంగా అంబేద్కర్ను లక్ష్యంగా చేసుకొని ఒక భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావిని అవమానిస్తూ మరి దళితులు మరి వైఎస్ఆర్ పార్టీలో ఉన్నారనో లేదంటే ఆ మాకు ఓటు వేయలేదనో ఈ మధ్యకాలంలో ఈ ఒక సామాజిక వర్గం, జనసేన పార్టీకి సంబంధించిన సామాజిక వర్గం ఈ దాడులకు దిగుతున్నారు. ఈ దాడులను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒక కార్యాచరణ మేము ప్రకటిస్తాం. మరి ప్రభుత్వం ఇప్పటికైనా మేల్కొని ఈ అంబేద్కర్కి జరుగుతున్న అవమానాలు, దళితుల మీద జరుగుతున్న దాడులు ఇవన్నీ అరికట్టాలని, వాళ్ళకి రక్షణ కల్పించాలని ఈ సందర్భంగా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ముఖ్యంగా గొల్లప్రోలు పోలీసు వారు రాత్రి నాలుగు నాలుగు ఏడు ఇరవై నాలుగు రాత్రి ఏడు గంటలకి సంఘటన జరిగింది. వంగవీటి మోహన్ రంగ గారు కార్యక్రమం జయంతి సందర్భంగా వారు ఒక ర్యాలీ నిర్వహించారు. ఆ ర్యాలీ నిర్వహిస్తూ మరి ఎస్సీ పేటలోకి వచ్చి మరి ఎంపీటీసీ గారు నిర్మించుకున్న ఆ ఫ్లెక్సీని, అంబేద్కర్ యూత్ వారు అందరూ కలిపి నిర్మించుకున్న ఆ ఫ్లెక్సీని ఇలా చింపివేయడం జరిగింది. మరి భారత రాజ్యాంగ నిర్మాతని అవమానించడం అంటే భారత రాజ్యాంగాన్ని అవమానించినట్టే కదండి. అతను ఎవరో మరి మాగాపు సాయట, మరి గాజు పెంకులు ఆ పక్క ఇంట్లో ఉన్న ఆ కుటుంబం సభ్యుల మీద కూడా గాజు సీసాలతోటి కూడా దాడి చేయడం జరిగింది. వీరిని వెంటనే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని ఆంధ్రప్రదేశ్ మాల మహానాడు తరఫున మేము కోరుతా ఉన్నాం.